C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
మొత్తం మీద ఎక్కడా వెనక్కి తగ్గలా మీరు.
అని పిక్చర్లు పోయినాయి, నాకు పోయినాయి, వాళ్ళవి పోయినాయి.
శ్రీకృష్ణ తులాభారం సినిమా గురించి చెప్తూ సాక్షాత్తు రామారావు గారు, భగవత్ పురుషుడు అనుకుంటున్న రామారావు గారు మీ పాదాలు పట్టుకునే షాట్కి ఏమాత్రం వెనకాడకుండా ఏమీ పర్వాలేదు అని చాలా గొప్ప సాహసికమైన సన్నివేశంలాగే చెప్తారు కదా. ఆ ఆ రోజు జరిగిన సంఘటన, ఆ షాట్, ఆ సీన్ గురించి చెప్పండి మేడం.
నాకేంటంటే మొదటి నుంచి నేను కృష్ణ భక్తురాలిని. అందులో రామారావు గారు పక్కన కృష్ణుడు, సత్యభామ, ఆ కృష్ణ అవతారమే కనిపిస్తుంది. సరే, యాక్టింగ్లో అన్నీ చేసిన తర్వాత ఆ కాలుకు కాలు పట్టుకుంటేనే కిరీటం తంతాను, కింద పడిపోతుంది.
తాను సార్.
అప్పుడు వెంటనే అప్పుడు కొంచెం లోక జ్ఞానం కొద్దిగా ఎట్లా మాట్లాడాలి కొద్ది కొద్దిగా డెవలప్ అయిపోయాను కదా. సో వెంటనే సారీ చెప్పా, ఏముంది యాక్టింగ్ పర్వాలేదు జమున గారు, after all acting is very sportive in that way.
Ramarao గారు, నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు, పోటీ సహజంగానే ఉంటుంది. కానీ కొన్ని కీలకమైన విషయాల్లో మటుకు వారిద్దరూ కలిసిపోయేవారు కదండి. ఇందాక మీరు అన్నట్టు జమున గారిని బాయ్కాట్ చేసే విషయంలో వాళ్ళిద్దరిలో ఒక ఐక్యమత్యం ఉండేది కదా.
ఏదో చాలా వేరు కలిసే ఉండేవాళ్ళండి. కానీ పేపర్లలో దాని ద్వారా కొన్నాళ్ళు వాళ్ళిద్దరు కూడా ఏదో గొడవలు వచ్చి
అదే రెండు క్యాంపులు నడిచాయి అంటారు కదా, అంటే వాటి గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు, అందుకని కాస్త ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నాను. అలా ఉండేదా అండి రెండు క్యాంపులు అలా ఉండేవా?
క్యాంపులు అంటే నాకు అర్థం కాలేదు, బట్ ఇద్దరు
అంటే వాళ్ళకంటూ ఒక వర్గం ఆర్టిస్టులు, ఒక వర్గం డైరెక్టర్లు, ఇక్కడ ఒక వర్గం డైరెక్టర్, అట్లా ఉండేదా?
అది కొంచెం ఉండేది, ఉన్నాయి ఆ రోజుల్లోనూ ఉన్నాయి.
ఓకే.
హీరో డామినేషన్ ఉండేది. తర్వాత ఏదో ఇట్లాగా గ్రూపిజం, డైరె ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు, ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు, ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ రోజు. అన్నిటినీ తట్టుకొని కాంట్రవర్సీ లేకుండా అన్నిట్లో తట్టుకుని రాగలిగాను నేను.
సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు, కుళందై ఉళ్ళం తమిళ్లో. ఆవిడ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు, మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా ఉంటూ.
అవును,
ఆ సినిమా అనుభవం చెప్తారా అండి?
అదేంటంటే నేను భీమసుధారాము గుమ్మడి మేము ముగ్గురం పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం.
ఉమ్.
ఆ రష్యన్ ట్రిప్లో స్టూడియోస్ విజిట్ చేసాం. అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం ఈ చిన్నారి పాపలే కథ.
మ్మ్హ్మ్.
వి అచ్చం ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు.
ఉమ్, ఉమ్.
ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిస్సెస్ ఉంది కదా సరోజిని, ఆమెకి చెప్పారు.
అవును. ఉమ్.
చెప్తే ఆవిడ చిన్నారి పాపలు అని కథ రాసింది.
ఉమ్.
యాక్చువల్గా రష్యన్ స్టోరీ. అప్పుడే ఆవిడే ఐడియానే ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తలా ఒక ఐదేసి వేలు మేము ప్రొడ్యూసింగ్ ప్రొడ్యూసర్స్ అనమాట. సావిత్రి ఏదో ఆవిడ ఎక్కువ పెట్టినట్టు.
అదే దా- అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా దెబ్బతింటం మొదలైంది అంటారు కదా.
అవును, ఏమైందంటే ఆ డైరెక్షన్ మోజులో పడి మరి పిక్చరు ఎండుకొచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది.
ఉమ్.
దాంతో ఆవిడ తను తాకట్లు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి. తర్వాత వచ్చి మూగ మనసులు తమిళ్ తీసింది ప్రాప్తం.
ప్రాప్తం. అందులో యాక్ట్ చేశారండి మీరు ప్రాప్తం?
I was carrying.
Okay
పాపం అడిగింది, చెల్లి నువ్వే, చెల్లి అనే పిలుస్తుంది పాపం.
ఓకే. ఉమ్.
చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాకైతే చేస్తాను, ఇప్పుడు కుదరదు.
ఉమ్. ఉమ్.
తర్వాత చంద్రకళను ఎవరన్నా పెట్టి అక్కడ బాగా దెబ్బతిన్నాడు.
ఐదు సంవత్సరాలు జరిగిందట కదా షూటింగ్.
అక్కడ ఏమైంది పాపం, శివాజీ గణేశన్ హీరో, చంద్రకళ నా క్యారెక్టరు, తన క్యారెక్టర్ తను. ఒక ఫస్ట్ రెండు రెండు షెడ్యూల్స్ వన్ షెడ్యూల్ అయింది. బాగా కావేరీ ఒడ్డున అదంతా బాగా తీసింది. పదిహేను రోజులు షూటింగ్ అయింది. అప్పటికి శివాజీ గణేశను టాప్ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుట్డోర్ అయి వచ్చింది. ఆ తర్వాత శివాజీ గణేశన్ పిక్చర్లు వరుసగా ఫ్లాప్ అయిపోయింది.
ఫ్లాప్ అవటం మొదలు
అయిపోయేటప్పటికి బయ్యర్స్ రాలే. పైగా మా మేనేజర్ ఒక బయ్యర్ని తీసుకొచ్చాడు చెన్నైలో. అప్పటికి సగం పిక్చర్ అయింది. అయితే అప్పుడు మేము చెప్పాము, అక్క మంచి ఆఫరు, నీ మనీ బ్లాక్ చేసుకున్నాం, శుభ్రంగా బయ్యర్ ఇస్తానంటున్నాడు, అమ్మేసి అంటే ఇచ్చేసే అంటే లేదు ఇంకా వస్తుంది. అప్పుడు ఎంతో డబ్బు తెలియదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని. మా మేనేజర్ తీసుకొచ్చి మేడం ఉపయోగించుకోలే.
ఆవిడ ఉమ్.
దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు. సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేషన్ మార్కెట్ పోయింది.
అయ్యో
ఇక దాంతో రిలీజ్ కూడా ఇంచుమించు ఆవిడ చేసుకోవాల్సిన పరిస్థితి.
అయ్యో సరే,
ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సక్సెస్ఫుల్గా ఎవ్వరు లేరు. ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడకే స్టూడియో ఉంది. అంజలి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది, ఆవిడ ప్రొడ్యూసర్ అయిన ఆవిడ డైరెక్షన్ అనేది అనేది మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి, అంజలి.
డైరెక్షన్ వైపుకు రాలేదు.
మీ
మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి? చాలా మంది అడిగే ఉండాలి ఇన్ని సంవత్సరాల్లో.
అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు.
డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు.
తర్వాత రిటైర్ అయ్యాక అప్పుడు డాక్టర్ మమత చేసి చేశాను.
డాక్టర్ భారతి సీరియల్ మాత్రం చేశారు.
అది పాపను పెట్టి అప్పుడు కొంచెం అందులో చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం అని.
కానీ చాలా బాగుంటుంది ఆ సీరియల్, నేను చూశాను అది, చాలా బాగుంటుంది.
చూసారా, సినిమా లాగా తీశాను.
అవును, పడవ ఒడ్డు, ఆవిడ డాక్టర్ క్యారెక్టర్ విలేజ్కి వెళ్ళి సేవ చేయటం.
అదైతే అక్కడ రామానాయుడు గారి దగ్గర ఇదే సావిత్రి లాగానే నాకు కూడా డైరెక్షన్ మోజు పుట్టి దీని రైట్స్ ఈయన రామానాయుడు దగ్గర ఉంటే పదివేలు ఇచ్చి కొనుక్కున్నా రైట్స్.
కథ మీరే రాశారండి? ఉమ్. ఉమ్. బాగుంది.
కొనుక్కొని మొత్తం ఒకేసారి అవుట్డోర్ మంచి మ్యూ చక్రవర్తి మ్యూజిక్ అన్నీ బుక్ చేశా.
అవును అవును అవును,
మొత్తం అటాచ్ తెచ్చి వన్ మంత్ షూటింగ్.
బ్రహ్మాండం.